హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి నన్ను ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి. సో చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, సార్ ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, అట్లా మెయిల్ ద్వారా కూడా కాంటాక్ట్ అవుతున్నారండి. అయితే లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను నేను కొన్ని పెయిడ్ సర్వీసులు తీసుకొస్తానని చెప్పేసి, ఓకేనా? సో దాని గురించి మీకు వీడియో చేయడం జరుగుతుందన్నమాట. నేను పెయిడ్ సర్వీస్ అనేవి ఏ ఏ సర్వీస్ అంటే వేటిలో తీసుకొస్తున్నాను అనే విషయాలు మీకు చెప్తాను, నన్ను ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలనే విషయాలు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో చాలా మంది వీడియో చూసిన తర్వాత వెళ్ళిపోతున్నారంటే లైక్ చేయట్లేదు. సో తప్పనిసరిగా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక అసలు నేను ఏ సర్వీసులు తీసుకొస్తాను అంటే కనుక పిఎఫ్ సర్వీసులు కామన్ అండి, ఓకేనా? సో పిఎఫ్ ఆల్ సర్వీసులు తీసుకొస్తాను. అయితే నేను అక్కడ మెన్షన్ చేశానండి ఏ ఏ సర్వీసులు ఎంతెంత ఛార్జీ వసూలు చేస్తాను అనేది క్లియర్గా మెన్షన్ చేశాను అనమాట. ఆ సర్వీసులు మాత్రమే మేమైతే చేయగలము, ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు, అలాగే ఏదైనా సమస్యలు, అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక సో దానికి సంబంధించిన కన్సల్టెన్సీ ఫీజు కూడా ఫిక్స్ చేశానండి. సో మీరు చెక్ చేసుకోండి. అంటే అందరికీ అందుబాటులో ఉన్న ధరలు మాత్రమే ఫిక్స్ చేశాను. సో ఈ వీడియో కింద మీకు ఒక లింక్ అయితే ఉంటుందన్నమాట, మన వెబ్సైట్ సంబంధించిన లింకు. అక్కడ ఒక బ్లాగ్ ఉంటుంది, ఆ బ్లాగ్ మీరు క్లియర్గా చదవండి, ఓకేనా? అట్లాగే ఆధారు, పాను అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పథకాలకు సంబంధించిన అన్నీ కూడాను సర్వీస్ చేస్తాను. కొన్ని సర్వీసులు అమౌంట్ అయితే నేను అక్కడ మెన్షన్ చేయలేదండి, బట్ మీరు కాంటాక్ట్ అయితే కనుక సో దాన్ని బట్టి నేను చెప్తాను, ఓకేనా? అయితే ఏ ఏ వేళలో నన్ను కాంటాక్ట్ అవ్వాలనే విషయాలు కూడా క్లియర్గా ఆ బ్లాగ్లో ఉంటాయండి, ఓకేనా? సో ఎవ్రీడే సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఉంటుంది, అంటే నైట్, ఓకేనండి. సెవెన్ థర్టీ పిఎం నుంచి నైన్ థర్టీ పిఎం వరకు ఈ సర్వీస్ అనేది కొనసాగిస్తుంటాను. గురువారం వచ్చేసరికి ఫుల్ టైం ఉంటాను నేను ఇంటి వద్ద. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? అట్లాగే మీరు కాంటాక్ట్ అయ్యే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయాలన్నమాట, మీకు ఏ సర్వీస్ కావాలి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు పిఎఫ్ విత్డ్రా కావాలి అనేసి మీకు కావాలంటే కనుక పిఎఫ్ విత్డ్రా అని చెప్పేసి నాకు మెసేజ్ చేయండి వాట్సాప్ ద్వారా. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన బ్లాగ్లో ఉంటుంది నెంబర్ కూడాను, ఓకేనా? సో దానికి మీరు కాంటాక్ట్ అవ్వాలి, మీకు ఏ సర్వీస్ కావాలని. అక్కడ సర్వీస్ లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ చదివి ఆ సర్వీస్ కావాలని చెప్పేసి మెసేజ్ చేస్తే కనుక నేను మీకు రిప్లై ఇస్తాను అనమాట, ఓకేనా? మీరు ఏ నెంబర్కి అమౌంట్ పంపించాలి అని చెప్పేసి, ఓకేనా? సో దానికి మీరు అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాటు, మీ నేము, మీ you number, అట్లాగే మీ కాంటాక్ట్ నెంబరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయాలి, ఓకేనా? సో నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. ఎందుకంటే మీ ముందు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, కాస్త లేట్ పట్టొచ్చు. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు తప్పనిసరిగా సర్వీస్ చేస్తాను. ఒకవేళ మీకు సర్వీస్ చేయలేకపోయాను అనుకోండి, కన్సల్టెన్సీ ఫీజు కింద సమ్ అమౌంట్ కట్ చేసి మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఫుల్ అమౌంట్ కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని అయితే మీరు గమనించండి, ఓకే? అయితే నన్ను ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి అనేది కింద కామెంట్లో లింక్ అయితే ఇచ్చానండి. పూర్తిగా ఆ బ్లాగ్ అంతా చదవండి, చదివిన తర్వాత మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? చూసారు కదా. సో ఈ విధంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అందుబాటు ధరలోనే నేనైతే అన్ని రేట్లు అయితే ఫిక్స్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన మాట్లాడచ్చు. Thank you for watching and జై హింద్.